అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
Hi viewers, welcome to iDream. నేనైతే ఈరోజు the excellent products అయితే వచ్చేసానండి. So hundred percent trustable products Season Wellness నుంచి ఎక్సలెంట్ ప్రొడక్ట్స్ మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేయడానికి నేనైతే వచ్చేసాను. సో మరి ఈ రోజు కొన్ని ప్రొడక్ట్స్ మీ అందరికీ కూడా చాలా క్లియర్గా చెప్పడానికి, మన యొక్క డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి doctor Mounika and Season Wellness medical advisor ఉన్నారు. సో మ్యామ్తో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. Hi Mounika ma'am.
Hi.
So మళ్ళీ హెయిర్ కోసం వచ్చేద్దాం.
Yeah.
And me hair కూడా చాలా స్ట్రాంగ్గా, చాలా లాంగ్గా, చాలా బ్లాక్గా, థిక్గా ఉంది. అంటే చాలా వరకు ఏంటి అంటే మెయిల్ అనుకోవచ్చు, ఫీమేల్ అనుకోవచ్చు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కానీ, స్ట్రెస్ లెవెల్స్ కానీ, పొల్యూషన్ వల్ల కానీ, ఫీమేల్కి వస్తే ఇంకా కంప్లీట్గా పీసీఓడి, థైరాయిడ్, పీసీఓఎస్ ఇలాంటివి, బాయ్స్లో అయితే కంప్లీట్గా ఇంకా వారసత్వం. దీనివల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా.
Yeah.
చాలామంది అరే ఇలా అయితే పెళ్ళిళ్ళు అవ్వట్లేదురా బాబు, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయిద్దాము, లేకపోతే విగ్స్ పెట్టుకుందాం అంతవరకు వెళ్ళిపోతున్నారు.
That is a basic concern these days. <laughs>
అలా కాకుండా మన సీజన్ వెల్నెస్లో కూడా మంచి హెయిర్ సిరమ్ అండ్ మంచి హెయిర్ గ్రోత్ ఆయిల్ కూడా ఉన్నాయి. సో మరి వాటి గురించి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి గ్రోత్ ఆయిల్లో, సిరమ్ ఎప్పుడు యూస్ చేయొచ్చు, సిరమ్ బెనిఫిట్స్ ఏంటి, హెయిర్ గ్రోత్ ఆయిల్ బెనిఫిట్స్ ఏంటి, ఈ టూ ప్రొడక్ట్స్ గురించి చెప్పండి.
గ్రోత్ ఆయిల్ గురించి మాట్లాడదాము. మీరు ఇందాక చెప్పినట్టు హెయిర్ గ్రోత్కి చాలా రీజన్స్ ఉంటాయండి. That differs from males and females. Hair growth మెయిన్గా ఎక్కడ అవుతుందంటే especially hormonal imbalance. Hormonal imbalance కాకుండా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్లో so much of stress stress hormonal imbalance, lifestyle modifications, ఆ జెనెటిక్స్ అంటే మారుతూ వస్తుందన్నమాట. అప్పుడున్న జీన్స్ అంత స్ట్రాంగ్ జీన్స్ అనేవి ఇప్పుడు ఉన్నా సరే మనం ఉన్న ఆ లైఫ్ స్టైల్ని సపోర్ట్ చేయలేకపోతుంది అనమాట. సో ఆ హెయిర్ ఫాల్ అనేది చాలా it's most common complaint, especially in boys. వాళ్ళు చాలా వరి అయిపోతారు హెయిర్ ఫాల్ అవగానే. They feel like the life is gone, the hair is gone. So hair fall is that important. కానీ ఈ ఇన్ని కాజెస్ ఉన్నాయి అలోపేషియాకి, దాన్ని స్టాప్ చేయొచ్చా అంటే ఓకే, మనం వాడే ప్రోడక్ట్స్ బట్టి దాన్ని ఒక స్టాప్ ఒక స్టేజ్ వరకు కంట్రోల్ చేయొచ్చు. ఓకే, హెయిర్ ఫాల్ కూడా మనం మనం ప్రోడక్ట్ ఇవాళ యూజ్ చేసి రేపు రమ్మని రిజల్ట్ రాదు. లాంగ్ టర్మ్ యూజ్ చేయాలి. మనకు అట్లీస్ట్ ఒక విజిబుల్ ఎఫెక్ట్ రావాలి. మనం ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాం, సపోజ్ సీజన్ ఉందనుకోండి, ఇది ఇది వాడినా ఒక అట్లీస్ట్ టూ వీక్స్కి మనకు ఆ రిజల్ట్ వస్తుంది. సిక్స్ టు ఎయిట్ వీక్స్కి ఆ బేబీ గ్రోత్, ఆ బేబీ హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది అనమాట. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయంటే రోజ్మెరీ, క్యాస్టర్ ఆయిల్, భృంగరాజ్, ఆమ్లా. అంటే పాతకాలం నుంచి ఏవేవైతే వాడుతున్నారో హెయిర్ హెయిర్కి ఆ స్ట్రెంథనింగ్ కోసము ఇందులో అవన్నీ ఉన్నాయి. సో ఇవి మనం వాడుతూ ఉంటే ఏమవుతుందంటే అట్లీస్ట్ ఒక రిజల్ట్ టూ వీక్స్ రిజల్ట్ వస్తుంది మీకు.
సిక్స్ వీక్స్కి ఆ విజిబుల్ బేబీ హెయిర్ గ్రోత్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. మళ్ళీ మీ ఎంత ఆయిలీ ఆయిలీగా ఉంది, అంత డిస్టర్బింగ్గా అట్లా ఏం ఉండదు. మేల్స్, ఫీమేల్స్ అందరూ యూజ్ చేయొచ్చు.
స్టిక్కీగా లేకుండా.
No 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 ఇది వాడుతున్నాక మీరు లాంగ్ యూజ్ చేస్తున్నప్పుడు ఆ ఆ స్టిక్కినెస్ ఉండదు, ఆ గ్రీజినెస్ ఉండదు, మంచిగా లైట్ ఫీల్ ఉంటుంది. ఆ హెయిర్ ఫాల్ని అరెస్ట్ చేస్తుంది. ఆ హెయిర్ థిన్నింగ్ కానీ, స్కాల్ప్ డ్రైనెస్ కానీ అవన్నీ పోయి మంచిగా హెల్తీగా అవుతుంది మీ స్కాల్ప్.
సూపర్. సో హెయిర్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంటుంది, డాండ్రఫ్ అనేది రాకుండా ఉంటుంది.
Yeah yeah
Super ma'am. Serum మనకి ఎలా యూజ్ అవుతుంది, ఏ టైంలో Use చేయాలి?
coming to serum. Yeah, serum mostly we prefer to use at night. సీరంలో hair serums చాలా ఇప్పుడు మార్కెట్లోకి చాలా కంపెనీస్ వచ్చాయి. Uh, రకరకాల ingredients they are pouring into that and they showing results. But ఇక్కడ సీజన్లో ఈ మన దగ్గర ఉన్న ప్రోడక్ట్లో ఏమేమి ఉన్నాయంటే ingredients Procapil, castor oil, essential amino acids, biotin, all these ingredients which are used for hair strengthening and growth. ఆ స్కాల్ప్ యాంకరింగ్ అని ఉంటుంది కదా, ఆ స్టిఫ్నెస్, ఆ గ్రోత్ అనేది ఉంటుంది కదా, సో దాన్ని ప్రమోట్ చేస్తుంది అనమాట ఇది. ఆ డ్రైనెస్ అంతా పోయి ఆ నైస్ టెక్స్చర్ వస్తుంది మీకు. ఎట్లా మోస్ట్ నైట్ టైంలో యూజ్ చేస్తాం, ఎట్లా యూజ్ చేస్తారు దాన్ని? ఇది తీసుకుంటాం కదా, when you open this, show showing some drops no. ఈ డ్రాప్స్ని స్కాల్ప్లో ఇట్లా అక్కడ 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 వన్ వన్ డ్రాప్ వేసుకొని మంచి మసాజ్ చేసుకోండి. That especially after hair hair wash. అంటే ఇప్పుడు ఏ స్కిన్ ప్రోడక్ట్ వాడాలన్నా, హెయిర్ హెయిర్ ప్రోడక్ట్ వాడాలన్నా that that should be ready to absorb. ఎప్పుడు అనేది అబ్జార్బ్ చేసుకుంటే మన skin when it is clear and fees fresh ఫ్రెష్గా ఉన్నప్పుడు అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఫ్రెష్గా, క్లీన్, క్లియర్గా ఉన్నప్పుడు
So have a nice hair hair wash, మంచిగా వాష్ చేసుకొని, మంచిగా డ్రై చేసుకొని, ఈ డ్రాప్స్ ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసుకొని మంచిగా మసాజ్ చేసుకుంటే it will absorb into the scalp. So that yeah yeah
Absorb అవుతుంది. And blood pressure కూడా మంచిగా వచ్చి హెయిర్ గ్రోత్కి మంచిగా యూజ్ అవుతుంది.
yeah మంచిగా ఆ మంచి ఆ మసాజ్ చేయడం వల్ల మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, అబ్జార్బ్ అవుతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచిగా స్కాల్ప్ థిక్నెస్ తగ్గించి మంచిగా గ్రోత్కి హెల్ప్ చేస్తుంది.
Thank you ma'am, thank you so much. చూసారు కదా, మన సిజన్ వెల్నెస్లో ఈ హెయిర్ గ్రోత్కి సంబంధించి అసలు రోజ్మేరీ కానీ కెస్టర్ ఆయిల్ కానీ ఇలాంటి ఇంగ్రీడియంట్స్ చాలా మంచిగా ఉండడం వల్ల ఏంటి అంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది అండ్ హెయిర్ బ్లాక్నెస్ ఉంటుంది అండ్ డాండ్రఫ్ లేకుండా మన స్కాల్ప్ కూడా చాలా మంచిగా అయ్యి హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ దీంట్లో కూడా మనకి ఏంటి అంటే చాలా స్ట్రాంగ్గా హెయిర్ అవ్వడంతో పాటు మనకి ఎలాంటి డాండ్రఫ్ కూడా రాకుండా మనకి ఇది సేవ్ చేస్తుంది అనమాట. మనం రెగ్యులర్గా కోకోనట్ ఆయిల్ ఎలా అయితే యూస్ చేస్తామో సేమ్ ఈ ఆయిల్ని కూడా అలాగే యూస్ చేస్తాం. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఇది అసలు స్టిక్కీగా కానీ గ్రీజీగా కానీ కూడా ఉండదన్నమాట. అంత మంచి హెయిర్ ఆయిల్ ఇది. అండ్ ఇంకా సిరం అంటారా, సో మ్యామ్ చెప్పేటట్టు చాలా చక్కగా మన హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత మంచిగా డ్రై అయిన తర్వాత పడుకునేటప్పుడు మంచిగా ఒక త్రీ టు ఫైవ్ డ్రాప్స్ మన హెయిర్ వాల్యూమ్ బట్టి మన డ్రాప్స్ని మనం మన ఈ సిరమ్ డ్రాప్స్ని హెయిర్లో పెట్టుకొని స్కాల్ప్కి పెట్టుకొని చాలా చక్కగా మసాజ్ చేసుకున్నట్టయితే బ్లడ్ ప్రెషర్ కూడా మంచిగా వచ్చి హెయిర్ గ్రోత్ అవ్వడానికి, మన స్కాల్ప్లో కూడా మంచిగా హెయిర్ స్ట్రాంగ్గా బయటికి రావడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట సిరం కూడా. సో ఈ రెండు కాంబో కాబట్టి చాలా మంచిగా హెయిర్ సిరం యూజ్ చేయాలన్నా హెయిర్ ఆయిల్ని యూజ్ చేయాలన్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.